ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ నిజాలు నిర్భయంగా రాస్తున్న మీడియా పట్ల సంఘ విద్రోహ శక్తులకు మింగుడు పడడం లేదు. పేద ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న గుట్కా బెల్ట్ షాపుల వ్యవహారంపై ఆ రిపోర్టర్ వార్తలు రాయడమే నేరమైంది. చిన్నపాటి షాపుతో జీవనం సాగిస్తున్న రిపోర్టర్ షాపుకు ఏకంగా నిప్పంటించారు. భీమ్గల్ పట్టణంలో BHARATHI Channel రిపోర్టర్గా విధులు నిర్వహిస్తున్న సదాశివ్ విధి నిర్వహణలో ఎన్నో అక్రమాలు, మట్కా, బెల్ట్ షాపుల అక్రమాలను వెలుగులోకి తీసుకువస్తూ వార్తలను ప్రజలకు చేరవేస్తున్నాడు. అయితే ఈ వార్తలు అక్రమార్కులకు మింగుడు పడడం లేదు. దీంతో రిపోర్టర్ సదాశివ్ చిన్నపాటి కిరాణా దుకాణం సైతం నిర్వహించుకుంటూ జీవనం సాగిస్తున్న షాపుకు గురువారం రాత్రి గుర్తు తెలియని దుండగులు నిప్పంటించారు. చుట్టుపక్కల వారు షాపుకు నిప్పంటుకున్న విషయాన్ని సదాశివ్కు చేరవేయడంతో వెంటనే చేరుకొని మంటలను ఆర్పివేశారు. అయితే అప్పటికే షాపులో ఉన్న సుమారు 1.5 లక్షల విలువ గల కిరాణా వస్తువులు దగ్ధమైనట్లు బాధితుడు సదాశివ్ చెప్పారు. ఈ విషయమై మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛను హరించేలా వ్యవహరించడం సరికాదని జర్నలిస్టు యూనియన్ నాయకులు మండిపడ్డారు.
నా పేరు సదాశివ్. నేను బాబాపూర్ గ్రామంలో శివాని ఏజెన్సీ పేరుతో షాప్ నడుపుకుంటున్నాను. అలాగే నేను భారతీ ఛానల్లో నియోజకవర్గ రిపోర్టర్గా పనిచేస్తున్నాను.